గారు సక్సెస్ ఏంటంటే ఇందులో గొప్ప సక్సెస్ రెండు పరస్పర భిన్నమైనటువంటి పార్టీలతో కూటమి కట్టినటువంటి 1983 తర్వాత 83లో తెలుగుదేశం గెలిచింది.
హ్మ్.
85లో కమ్యూనిస్టులు బీజేపీ కలిసి పోటీ చేశారు ఆ రోజున తెలుగుదేశంతో.
హ్మ్. హ్మ్.
85లో ప్రజాస్వామ్య విప్లవం అంటూ అప్పుడు ఏది ఎన్టీ రామారావు నాదెళ్ల భాస్కరరావు దించేసిన తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళీ నాదెళ్ల ఎన్టీ రామారావుకి అనుగుణంగా ఉద్యమం చేసి మళ్ళీ ఎన్టీఆర్ని అధికారంలోకి తీసుకొచ్చారు కదా. ఆ టైంలో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టులకి బీజేపీకి కూడా తెలుగుదేశం టికెట్లు ఇచ్చింది, అంటే సీట్లు ఇచ్చింది ఒప్పందం కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ కలిసి గెలిచారు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఆ రోజునేంటి, ఇందిరాగాంధీ వాళ్ళ గొడవలకి విరుద్ధంగా ఇక్కడ అలా కలిశారు. ఇప్పుడు jagan అనేవాడికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టులు బీజేపీ అస్సలు పడరు, కానీ కమ్యూనిస్టులు తెలుగుదేశానికి మద్దతు పై పైన విమర్శలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అనేది తెలుగుదేశానికి వ్యతిరేకంగా పుట్టలేదు, తెలుగుదేశమే కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టింది.
హ్మ్.
ఇద్దరు కలిసి తెలంగాణలో కలిసి పోటీ చేశారు, అట్లాగే ఇక్కడ కలిసి పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ కాంగ్రెస్ బద్ధశత్రువులు, బీజేపీ కమ్యూనిస్టులు బద్ధశత్రువులు, సైద్ధాంతిక శత్రువులు.
హ్మ్.
ఆ బీజేపీతో జట్టు కట్టిన తెలుగుదేశం సైద్ధాంతిక శత్రువులైన వీళ్ళతో కూడా కలిసి ప్రయాణం చేస్తుంది.
హ్మ్.
ఇది ఆషామాషి కాదు, దాన్ని ఏమంటారు?
హ్మ్.